తెలుగు రాష్ట్రంలోని బంధువులారా, దయచేసి మేము ఒక మంచి కార్యక్రమం చేయాలని మా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అంటే భక్త రామదాసు గారు పుట్టి పెరిగిన మండలం అంటే నేలకొండపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి మా చిన్న తండా, మేము ఈ భక్తి శ్రద్ధలతో ఒక దేవాలయం దుర్గామాత ఆలయం కట్టుకోవాలని ఎంతో ఆశతో అనుకున్నాము. కానీ మాకు తెలియక యాక్చువల్గా ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడమన్నారు, కానీ గుడి కట్టి చూడమని ఎవడో చెప్పలేదు, వెళ్ళలేదు. కానీ దీని తర్వాత ఇది లక్షల్లో మేము తర్వాత దీని వీడియో కూడా దూరం నుంచి తీసి చూపిస్తాము. చాలా మాకు అనుకున్న దానికంటే ఆర్థిక భారం ఎక్కువ రావడం చేత ఇది ఈ నిర్మాణం ఇక నిర్మాణం ఇంతటితో ఆగే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అయ్యగారు ఉన్నారు, వాళ్ళు కూడా మనకు సహకారం చేయవచ్చు, ఇది సభ్య సమాజానికి చేరుస్తామని అయ్యగారు ఈ యొక్క విషయాన్ని బాహ్య ప్రపంచానికి కనుక మనం తెలియజేసినట్టయితే మనలాగా విశాల హృదయంలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళ స్థాయిని బట్టి కనీసం వంద రూపాయలు కూడా ఇచ్చినా మనము స్వీకరిద్దాము అని చెప్పి మేము అనుకున్నాము. సారు కూడా మమ్మల్ని ప్రోత్సహించారు అయ్యగారు. దయచేసి అయ్యగారు మా యొక్క గుడి గురించి మేము పడుతున్న తపనని, మా ఆవేదనని, ఈ నిర్మాణం ఎలా అయితే పూర్తవుతుందో మీ యొక్క వచనాల ద్వారా మా మిత్రులందరికీ తెలియజేయండి అయ్యగారు.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో కనకదుర్గాదేవి ప్రచోదయాత్. సేవాలాల్ మహారాజుకి జై.
జై.
ఈ యొక్క భక్తులు అందరూ కూడా అనేది ఒక విశేషం. వాళ్ళు చేద్దామని ఒక ముందుకు వచ్చారు, చక్కగా కార్యక్రమాన్ని నివర్తించారు. కానీ ఈ యొక్క ఇంత భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుందని వాళ్ళు ఊహించని కార్యక్రమం తలపెట్టుకున్నారు. కానీ ఈ గుడి ప్రాంగణం మొత్తం స్లాబ్ లెవెల్కి వచ్చేసరికల్లా ఇక కార్యక్రమం కుంటుపడే స్థితిలో వచ్చింది. కాబట్టి ఇది కుంటుపడకుండా యాభై మంది భారతీయులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి ఈ యొక్క అమ్మవారు అమ్మల కన్నా ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ దుర్గమ్మ అమ్మ అమ్మ అంటే తల్లిని మించిన దైవం లేదు. అందుకనే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. తల్లి తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. కాబట్టి తల్లిని మించిన దైవం లేదు. అలాంటి తల్లి కార్యక్రమాన్ని వీళ్ళు తలపెట్టుకొని ముందుకు సాగాలని ప్రోత్సాహంతో ఇంతవరకు తీసుకొని వచ్చారు. కానీ మధ్యలో కుంటుపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని తమ వంతు సహాయ సహకారాలు మీరందరూ కూడా ఈ దేవాలయానికి అందించి ఆ యొక్క స్వామివారికి కృపకు పాత్రులై ఈ కైంకర్యాలు నిత్య నైవేద్యానికి కూడా అన్నిటి కూడా ఉపయోగపడేటట్టు మీ అందరూ కూడా సహకారాన్ని ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని దేవాలయము మరి కట్టడం ఒక విశేషము, తర్వాత దాని తర్వాత పూజా కార్యక్రమాలు చేయడం ఒక వంతు. ఇది జీవితాంతం మనం ఉన్నా లేకపోయినా కూడా ఈ దేవాలయం మాత్రం పూజా కార్యక్రమాలు ఎప్పుడు కూడా నిత్యము పూజా కార్యక్రమాలు జరగాలి. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఈ యొక్క దేవాలయానికి ప్రతి ఒక్కళ్ళు తమ వంతు ఎంతైనా సరే ఎంతైనా సరే ప్రతి ఒక్కరు మీకు ఒక నెంబర్ పెట్టడం జరుగుతుంది. ఆ నెంబర్కి మరి గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి అందించి ఈ దేవాలయానికి అమ్మవారు అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా పొందాలని, మీకు ఆ యొక్క అమ్మవారు సేవాలాల్ మహారాజు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. జై ఆదిపరాశక్తి మాతాకు జై, సేవాలాల్ మహారాజుకి నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
Thank you.